ఈ వీడియో చూసిన వెంటనే మీరు ఏమి డౌట్ పడకుండా చాలా కాన్ఫిడెన్స్గా, మీరు ముందు కాన్ఫిడెన్స్గా ఉండాలి. మీరు కంప్లైంట్ నుంచి, బాధల నుంచి, నరకం నుంచి మీకు విముక్తి దొరికినట్టే. మీరు వీడియో చూసిన మరుక్షణం మీకు ఇది క్యాబేజీ స్టార్ట్ చేశారంటే వెంటనే మీకు విముక్తి కలిగినట్టే. ఎలా అంటే క్యాబేజీ మళ్ళీ చెప్తున్నాను, నెక్స్ట్ గురువుగారు నాకు చెప్పారు, నేను మీకు చెప్తున్నాను. క్యాబేజీ చిన్న ముక్క ఒక యాభై గ్రాములు తీసుకోండి, అది మిక్సీలో బరగ్గా వేసుకోండి, లేకపోతే చీజ్ గ్రేటర్తో తురుముకున్నా పర్లేదు సన్నగా. అందులో పెరుగు కలపండి మీకు కావాల్సినంత, అందులో చిటికెడు జీలకర్ర పొడి కలపండి, అందులో దానిమ్మకాయ, ఒక దానిమ్మకాయ గింజలు అందులో కలుపుకోండి. తినడానికి కూడా చాలా బాగుంటుంది దానిమ్మకాయ గింజలతోటి తినండి. అలా మూడు పూటలు తినండి. త్రీ డేస్ చేయండి. త్రీ డేస్ కాదు, క్యాబేజీ కంటిన్యూగా తినాలి. ఒక మూడు నెలలైనా క్యాబేజీ తినాలి. కానీ త్రీ డేస్ తర్వాత ఫుడ్ తినాలి. ఫుడ్ తిన ఫుడ్ ఇరిటేబుల్ బౌల్ సిండ్రోమ్ ఇది. చాలా నుంచి మంచాన ఉన్నారు కదా, అటువంటి పేషెంట్స్ మళ్ళీ ఇరిటేషన్ రాకూడదు, వేరే ఫుడ్ వల్ల మీకు ఇరిటేషన్ రాకూడదు. అందుకని మీకు ఏ ఫుడ్ తింటే ఇరిటేషన్ అవన్నీ ఈ టైంలో మీరు అవన్నీ చేయలేరు కదా, వాళ్ళు వాటి మీద పరిశోధన చేయలేరు కదా మీరు. అందుకని కొంతకాలం ఫుడ్స్ అన్నీ ఆపేసి ఓన్లీ ముడి బియ్యం, బ్రౌన్ రైస్, దంపుడు బియ్యం ఏదైనా సరే అన్నీ ఒకటే. అది ఏం చేస్తారంటే ముందు రోజు నానబెట్టుకోవాలి. అప్పుడు నానబెట్టిన రైస్ని ఉడకబెట్టి గంజి వార్చుకోవాలి. కుక్కర్లో పెట్టకూడదు సుమా. గంజి వార్చుకుని ఆ అన్నాన్ని రెడీగా పెట్టుకోండి. ఇది ఎవరికి చెప్తున్నానంటే చాలా కాలంగా మూడు నెలల నుంచి కానీ ఆహారం లేకుండా ఓన్లీ బెడ్ మీదే ఉండి బాధపడుతూ ఉన్న వాళ్ళ గురించి చెప్తున్నాను. ఎలా అంటే వార్చి వార్చిన అన్నాన్ని రెడీగా పెట్టుకుని మార్నింగ్ లేవగానే మీరు వాటర్ తాగి, గ్లాసు వేడి నీళ్ళు తాగి తర్వాత క్యాబేజీ పెరుగు తినండి. నెక్స్ట్ టైం మీకు ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు ఆ రైసు అంత అన్నం పెట్టుకుని మీరు ఎంత తినగలిగితే అంత ప్రతి మెతుకు కూడా నమిలి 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 తినండి. సాయంత్రం ఈవినింగ్ మళ్ళీ క్యాబేజీ తినండి. నేను చేసినప్పుడు అయితే నాకు అనుభవం లేదు కాబట్టి నేను ఇవే తింటున్నాను.